హాయ్ అండి, ఎలా ఉన్నారు? Phytotonic వారి వీడియోలోకి స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్య కాలాలలో తామర పురుగు ఉధృతి ఎక్కువై పంట నాశనం అవుతుందని చాలామంది రైతులు కాల్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో ప్రధానంగా మూడు విషయాల గురించి తెలుసుకుందాం. మొదటిది, తామర పురుగుని ఎలా గుర్తించాలి? రెండవది, తామర పురుగు పంటను ఏ విధంగా నష్టపరుస్తుంది? మూడవది, యాజమాన్య పద్ధతులు. వీటన్నిటి గురించి తెలుసుకునే ముందు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడవలసిందిగా కోరుతున్నాము. మొదటిది, తామర పురుగుని ఎలా గుర్తించాలి? తెల్ల కాగితం మీద పూతకాడను తట్టినట్లయితే పేను లాంటి చిన్న పురుగులు పడతాయి. ఆ విధంగా తామర పురుగుని గుర్తించవచ్చు. రెండవది, తామర పురుగు పంటని ఏ విధంగా నష్టపరుస్తుంది? తామర పురుగు వల్ల పిందెలు రాలుతాయి మరియు కాయలను ఈ పురుగు గోకి తినటం వల్ల కాయ నాణ్యత దెబ్బతింటుంది. అంతేకాకుండా రేటు కూడా పలుకదు. మూడవది, యాజమాన్య పద్ధతులు. చాలామంది రైతులు ఎన్ని పురుగు మందులు వాడినా కూడా పురుగు కంట్రోల్ అవటం లేదని చెబుతున్నారు. ఒక పురుగు మందులతోనే పురుగుని కంట్రోల్ చేయలేము. కాబట్టి పురుగు సోకకుండా ముందు జాగ్రత్త చర్యగా మామిడి తోటలలో గట్లపైన కలుపు మొక్కలు లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. కాపు కాసే మామిడి చెట్టు పాదులలో ఒక చెట్టుకు 2.5 కేజీ నుంచి 3 కేజీల వేపపిండిని చల్లుకోవాలి. వేరే పొలం నుంచి మన పొలంలోకి పురుగులు రాకుండా బార్డర్లలో పసుపు మరియు నీలం రంగు జిగురు అట్టలను అమర్చాలి. అంతేకాకుండా చెట్టు మార్చి చెట్టు కొమ్మలకు అట్టలను అమర్చటం వలన పురుగు ఉధృతిని కొద్ది వరకు తగ్గించవచ్చును. పురుగు ఉధృతి కొద్ది మోతాదులో ఉంటే అట్టలతో పాటు ఫైటోనిమ్ 1.5 మిల్లీ లీటరు 1 లీటర్ నీటికి లేదా పొంగేమియా సోప్ 7.5 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. పురుగు ఉధృతి ఎక్కువగా ఉండి పిందెలు ఏర్పడినట్లయితే ఆ దశలో స్పైనోసాడ్ 0.3 మిల్లీలీటరు ప్లస్ ఫైటోనిమ్ 1.5 మిల్లీలీటరు 1 లీటరు నీటికి లేదా టోల్ఫెన్ పైరాట్ 2 మిల్లీలీటరు ప్లస్ ఫైటోనిమ్ 1.5 మిల్లీలీటరు లీటరు నీటికి లేదా ఫిప్రోనిల్ 40% ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ 40% WG 0.2 గ్రాములు ప్లస్ ఫైటోనిమ్ 1.5 మిల్లీలీటరు లీటర్ నీటికి లేదా ఫిప్రోనిల్ 80 WG 0.2 గ్రాములు ప్లస్ స్పైరోటెట్రమాట్ 1 మిల్లీలీటరు లీటర్ నీటికి లేదా బ్రొఫ్లానిలైడ్ 0.15 మిల్లీలీటరు ప్లస్ ఫైటోనిమ్ 1.5 మిల్లీలీటరు లీటరు నీటికి కలిపి స్ప్రే చేయటం వల్ల పురుగుని సమర్థవంతంగా నియంత్రించవచ్చు.
మా వద్ద మామిడిలో స్ప్రే చేయటానికి కావలసిన నీమ్ ఆయిల్ అనే ఫైటోనీమ్ మందులు, ఆకు లోపలికి చొచ్చుకుపోవటానికి ఉపయోగపడే గమ్ అనగా ఫైటోవెట్, చాలా చేదుగా ఉండి యాంటీఫీడెంట్ మరియు రెపెలెంట్గా పనిచేసే పీకిల్, పూత మరియు పిందె బాగా రావటానికి ఉపయోగపడే ఫ్లోర్గన్, రసం పీల్చే పురుగుల ఉధృతిని తగ్గించటానికి జిగురు అట్టలు, తెగులుకు మరియు పోషకాలను అందించే డీ స్టాప్ లభించును. కావలసిన వారు వెంటనే సంప్రదించండి 6302552037. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వేరొకరికి ఉపయోగపడుతుందనుకుంటే షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.